నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ఏం వానలో ఏం వానలో సల్లగుండా కామారెడ్డినైతే ఆగం చేసినాయి, నిర్మల్నైతే నిమ్మలం లేకుండానే చేసినాయి. నేషనల్ హైవే మీద మొత్తం ట్రాఫిక్ జామే ఏర్పడుతుంది. నిజామాబాద్ పోయేటోళ్ళు ఎవరన్నా ఉంటే కరీంనగర్ మీదకి వెళ్ళిపోయిందే నయమున్నది. ఇప్పుడు తెలంగాణలో పువ్వు పార్టీ వాళ్ళకు కారు పార్టీ వాళ్ళకు అస్సలే పడదు. తెల్లారితే పొద్దు గుక్తే ఒగలు మీద ఒగలు ఎత్తి ఏడు దోషిళ్ళ మన్ను పోసుకుంటారు. ఆ పార్టీల కార్యకర్తలు కూడా గంతే ఉన్నారు. సోషల్ మీడియాలో ఒకరి మీద ఒకరు మస్తు ట్రోలింగ్ కూడా చేసుకుంటారు, ఎక్కిరించుకుంటా వీడియోలు కూడా పెట్టుకుంటారు. కానీ లీడర్లు ఎదురెదురు పడితే గవన్నీ మనసులో పెట్టుకోరు. రాజకీయం రాజకీయమే, ఎదురు పడ్డప్పుడు ఎట్లున్నావన్నా అని మంచిగా మందలించుకొని మనం మనం మనుషులం వెనకశీరు లీడర్లం అని అనిపిస్తున్నారు గిట్లా.
ఇది చూసి ఏఐ వీడియో కావచ్చు, ఎవరో ఔత్సాహికులు కేటీఆర్ బండి సంజయ్ అన్నలు కలిస్తే ఎట్లుంటదని ఏఐ వీడియో తయారు చేసినట్టున్నారు. నిజంగా వీళ్ళిద్దరు కలిసి ఇట్లా షేక్ హ్యాండ్ ఇచ్చుకునుడేంది, అయినా వాళ్ళిద్దరు అట్లెందుకు ఎదురుపడి కలుస్తారు అని మీకేమన్నా మూఢనమ్మకం ఉంటే ముక్కుతోటి దుమ్మి దాన్ని అవతల పడేయరి. మీరు చూస్తున్నది ముమ్మాటికి నిజం వీడియోనే, ఏఐ కాదు. రాజన్న సిరిసిల్ల జిల్లాల నర్మాల ప్రాజెక్టుకెళ్లి వరద బాధితులను మందలిస్తాని పోయినప్పుడు అయింది ఈ అపురూప ఘట్టం. అదే టైంలో కేటీఆర్ అన్న సంజయ్ అన్నలు ఇద్దరు ఎదురెదురు పడ్డరు. షేక్ హ్యాండ్లు ఇచ్చుకొని ఎట్లున్నవే సంజయ్ అన్న అని కేటీఆర్ అన్న అంటే అంత బాగే అని సంజయ్ అన్న అన్నట్టున్నాడు. కేంద్ర మంత్రి అయిన కాడి నుంచి మంచి కల వచ్చిందే సంజయ్ అన్న అని రామన్న చెవిలో చెప్తే ముసురువాన పడుతుంది కదనే సిరిసిల్ల పాత బస్టాండ్ కాడ బజ్జీలు బాగుంటాయట తినిపోదాంపా అని సంజయ్ అన్న అన్నట్టున్నాడు. లేలే ఆయిల్ ఫుడ్ బంద్ చేసిన హైదరాబాద్ పోయినాక బిర్యానీ తిందామే వీలు చూసుకొని ఫోన్ చేయని రామన్న అన్నట్టున్నాడు. అనిగా వీళ్ళ కలయికను చూసి కొందరు నెటిజన్లు కామెంట్లు చేయబట్టిర్రు. ట్విట్టర్లోనే మనం తిట్టుకున్నాడు కానీ ఎదురు పడ్డప్పుడు కాదే అని అనుకున్నట్టున్నారని తీరొక్క తీర్ల కామెంట్లు పెడుతున్నారు ఇంకొందరు. రామన్న షేక్ హ్యాండ్ ఇయ్యంగానే అబ్బా నీ చెయ్యి మస్తు రప్పున్నదే, గ్రిప్పు చూస్తుంటే రోజు జిమ్ము చేస్తున్నట్టున్నావు అని సంజయ్ అన్న అంటే, ఏ అది జిమ్ము చేస్తే వచ్చింది కాదే, నీ మీద రోజు ట్వీట్లు రాసి రాసి అట్లా ఆడ్డైపోయిందని కారెడ్డాలు ఆడుకున్నట్టున్నారని ఇంకొందరు కామెంట్లు చేయబట్టిర్రు. ఏ మాట కామాటే రాజకీయాలలో కావాల్సింది కూడా గిదే కదా. పార్టీల సిద్ధాంతాల ప్రకారంగా ఎన్ని మాటలు అనుకున్నా ఎదురు పడితే పట్టింపులో పోకుండా అన్న అంత మంచేనా అని మందలిచ్చుకునే మనసు ఉండాలి. మరి ముఖాలు తిప్పుకునేటందుకు వాళ్ళకేమైనా గెట్టు పంచాయతీ ఉన్నదా, పాలోళ్ళ పంచాయతీలు ఉన్నాయా? గిద్దెలవక అటు కార్యకర్తలు ప్రాణాలు పోయేటట్టు కొట్లాడుకుంటారు. పార్టీ పెద్దోళ్ళని చూసన్నా నేర్చుకోవాలి అని అంటున్నారు ఇటువంటి చూస్తున్న వాళ్ళు అంతా.
వినాయక చవితి పండుగ వచ్చినప్పుడల్లా కొందరు వాళ్ళ లోపటున్న క్రియేటివిటీని మొత్తం బయటకు తీస్తుంటారు. అందరికంటే మాదే డిఫరెంట్ వినాయకుడు అన్న పేరు తెచ్చుకోవాలన్న ఆరాటంతో సినిమాలల్లా హీరోల వేషాలతోటి గణపతులను పెడుతుంటారు. అయితే గట్నే సీఎం రేవంత్ సార్ దృష్టిలో వాడాలే, నాకు పదవి ఇచ్చినందుకు కృతజ్ఞత చూయించుకోవాలే, ఆయన నాకు దేవుడని అందరు కాదు ఆయనకు కూడా తెలవాలి అనుకున్నాడో ఏందో గాని చేపల కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయన్న ఓ మెట్టు పైకెక్కి సీఎం రేవంత్ సార్ను గణపతి దేవుని చేసి ఏకంగా మండపం కూడా పెట్టిండు. తొమ్మిది వద్దులు కాకముందే నిమజ్జనం కూడా చేయించిండు. ఇట్లా
బ్రహ్మంగారు అసంటి గురువు లేడు, సిద్ధప్ప అసంటి శిష్యుడు లేడన్నట్టు సీఎం రేవంత్ సార్కు నా అంత బంటు ఇంకోళ్ళు లేరని గుడిగట్టి సూయించాలనుకున్నాడో ఏందో ఫిషరీస్ చైర్మన్ మెట్టు సాయన్న రేవంత్ సారు గెటప్ తోటి గణపతిని తయారు చేపించి మండపంలో పెట్టించిండు. ఇక పూజలు చేపిస్తున్నాడు. అంతేకాదు కాంగ్రెస్ సర్కారు చేస్తున్న పథకాలను కూడా మండపంలో మొత్తం ఇట్లా ప్రదర్శిస్తున్నాడు. నవరాత్రులు మంచిగా నైవేద్యాలతోటి సీఎం సార్ గణపతికి పూజలు చేసి నిమజ్జనం కూడా చేద్దామని ప్లాన్ వేసుకున్నాడు. కానీ సీఎం సార్ మీద పట్టరానంత పాయిరాన్ని మెట్టు సాయాన్ని ఇట్లా రట్టు చేసుకుంటే పొట్టు పొట్టు తిడుతున్నారు బీజేపీ వాళ్ళు. ఇదేం పైత్యమని పైరైతున్నారు. సీఎం గెటప్ తోటి దేవుని పెట్టుడేందని బీజేపీ లీడర్ దివాకర్ అన్న పోయి గిదేం దివాన పని అని పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిండు. అటు గోషామహల్ గోపుత్రుడు రాజాసింగ్ అన్న కూడా అభిమాన లీడర్ అంటే పాయిరం ఉండాలి కానీ ఇట్లా పైత్యం ఉండదు అన్నట్టు ఫైర్ అయిపోయి ఫిర్యాదు ఇచ్చిండు.
మెట్టు సాయి కుమార్ను అరెస్ట్ చేయాలి. ఇంకా ఎవరు కూడా ఫ్యూచర్లో గణేష్ తయారీదారులు కానీ గణేష్ నిర్వాహకులు కానీ ఇట్లాంటి పొరపాట్లు చేయకుండా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా.
ఇక ఇట్లా నవరాత్రులు భజన చేసి సీఎం సార్ విగ్రహాన్ని ముంచి సభ్య కాంగ్రెస్ సమాజానికి మెట్టు సాయన్న ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నాడో ఏందో అని ఈ వైపరీత్యాన్ని చూసిన నెటిజన్లు కూడా బీరిపోతున్నారు. పదవులనే ముక్తి కావాలంటే భక్తితోటి వ్యక్తి పూజలు చేస్తారని తెలుసు కానీ మరీ ఈ తీర్ల మండపం పెట్టి మరీ నిమజ్జనం చేస్తారని తెలియదని కారెడ్డాలాడుతున్నారు కామన్ నెటిజన్లు కూడా. ఇక ఇట్లా కాషాయం పార్టీ వాళ్ళు మా మనోభావాలకు మస్తు దెబ్బలు తగిలి పుండ్లైనాయని ఫిర్యాదులు ఇచ్చే వరకు పోలీసు వాళ్ళు కూడా విగ్రహాన్ని తీసేయాలని మెట్టు సాయన్నకు మొట్టికాయలు వేసిరట.
మూడు బజాట్ల కాడ కోడిగుడ్డు తిప్పేసే మూఢనమ్మకాలనే కాదు, టెక్నాలజీని తెగవాడుట్లో కూడా మనకు మనమే సాటి అనుకోవచ్చు. మొన్నటిదాకా డ్రోన్లు అంటే పెళ్లిళ్ళల్లో ఫోటోలు తీయనికే వాడుతుండగా చూసేటోళ్ళం. అంతకుముందు మిలిటరీళ్ళు కూడా వాడేది. ఇక ఇప్పుడు పొలాలల్లో మందులు కొట్టనికి, మున్సిపాలిటీ వాళ్ళు దోమల మందు స్ప్రే చేయనికి కూడా డ్రోన్లలోనే వాడుతున్నారు ఎక్కువ శాతం. వాటికే కాదు, గిట్ల వరదలు వచ్చినప్పుడు తిండి నీళ్ళ పార్సల్ కూడా వాటితోనే పంపిస్తున్నారు.
వరద బాధితులను కాపాడేందుకు హెలికాప్టర్లు ఎక్కువ వాడకున్న డ్రోన్లను అయితే మస్తు వాడుతున్నారు తెలంగాణ ఆఫీసర్లు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మానేరు వాగుల పొలం పనులకు పోయి అటే చిక్కిరు రైతులు. మానేరు మస్తు వంగే వరకు దాటనీయలేదు. రోజంతా యువతలోటికే ఉండిపోయారట వాళ్ళు. ఇక ఇదే సంగతి ఇంటోళ్ళు ఆఫీసర్లకు చెప్తే డ్రోన్లు పట్టుకొచ్చి వాళ్ళకు తిండి నీళ్లను ఇగో సంచిల పార్సిల్ కట్టి అవతలోటుకు చేరగొట్టిర్రు ఇట్లా.
కరెక్టే, వైరు కింద వైరేం లేదా? ఇల్లు లేవు కదా.
ఓ ఓ మెల్లగా మెల్లగా బూలు పడకూరి, డ్రోన్ పట్టుకొని తీసుకోవాలి సంచి అని యువతలోడ్డుకున్నోళ్ళు చెప్తే గట్లనే డ్రోన్కు తలిగించి పంపిన సంచిని తీసుకున్నారు వాళ్ళు.
అన్నా, ఎర్ర శత్రి దానికి బట్టి మీరు కొంచెం పెంచాలా? దూరం ఉండు ఫస్ట్, దూరం పోయి కదా.
డ్రోన్లే కాకుండా ఓ పడవేసుకొని వచ్చిపోతే మంచిగుండు. పడవల తీసుకొని రావాలన్న రెస్క్యూ టీం వాళ్ళు రావాలి కదా. ఇక రెస్క్యూ టీం వాళ్ళు వచ్చేదాకా ఆకలితోటి ఉండొద్దని ఇట్లా తిండి పంపించినట్టున్నారు ఆఫీసర్లు. ఎప్పుడు కొట్టే వానే కదా అని గింతగానం వరదేం వస్తుందని అనుకోకుండా పోయి గో అటే చిక్కుతున్నారు చాలా జాగాలల్లా.
అన్నా, ఎర్ర శత్రి దానికి బట్టి మీరు కొంచెం పెంచాలా? దూరం దూరం ఉండు ఫస్ట్, దూరం పోయి కదా.
అబ్బా, రేపు పరీక్ష పేపర్ ఈజీగా వస్తే మంచిగా ఉండు దేవుడా, నీకు కొబ్బరికాయ కొడతా, అట్నే చిట్టీలు పట్టుకపోతా, జరంత నేను ప్రిపేర్ అయిన క్వశ్చన్లే వచ్చేటట్టు చూడు స్వామి, నీకు పుణ్యం ఉంటుంది అని కోటి దేవులను మొక్కి మరీ పరీక్షలు రాయబోతుంటారు పిల్లగాళ్ళు. ఈడ కూడా గట్నే మొక్కిపోయిర్రు. కాకుంటే వాళ్ళ భక్తిని శంకించినట్టున్నాడు దేవుడు, వాళ్ళ పరీక్షలకు అగ్ని పరీక్ష అయిపోయింది.
రాసుకో తమ్మి, రాసుకో రాసుకో. అరే చిట్టి మస్తు చిన్నగా ఉన్నది కదా, మైక్రో జిరాక్స్ తీపిచ్చినావా? జల్దీ రాసుకో, మళ్ళా ఎవరన్నా చూడగల. మక్కికి మక్కి నకలు చిట్టీలు పెట్టి రాసుడే కాదు, అటు ఇటు కూడా చూసుకోవాలి ఎవరన్నా చూస్తున్నారా లేదా అన్నది. అగో వీడియోలు తీస్తుంటే గప్పుడు ఆన్సర్ షీట్ల కింద చిట్టీలు దాస్తే ఏం పాయిదా చెప్పు. ఇప్పటికైనా మునిగిపోయిందేం లేదు, దొరికి డిబార్ కాక ముందే చిట్టీలు కిటికవతల ఇసిరేయి. అది షేబాష్ అన్నట్టు ఆన్సర్ అయితే ఎక్కించుకున్నావు కదా, అదే మరి లేకుంటే మళ్ళా తెల్ల ముఖం వేసుకోవాలి నువ్వే. సూపర్ పో. పరీక్షలు అంటే గిట్లు ఉండాలవే ఏడైనా కూడా. గిసంటోళ్ళు ఉంటే ఏ గింత మంచి ఇన్విజిలేటర్లు మాకు కూడా రావాలని మొక్కనోళ్ళు ఉండరు తెలుసా. అగో అంత మంచిగా స్టూడెంట్లకు కోఆపరేట్ చేస్తున్నారు కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీల ఇన్విజిలేటర్లు. జిఎన్ఎం నర్సుల పరీక్షలు రాసేటోళ్ళకి చిట్టీలు చేతికందిచ్చి మరీ పరీక్షలు రాయిస్తున్నారు ఇట్లా. గింత మంచిగా చూసుకుంటా జవాబులు రాసినాక ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయి నర్సుల నౌకర్లు సంపాదించి పేషెంట్లను ఎంత మంచిగా చూసుకుంటారు ఏం కథ వీళ్ళంతా. అప్పుడు కూడా ఏం తిప్పలుండ తీరి. యూట్యూబ్లోకి పోయి how to inject injection, how to do dressing అని కొడితే బొచ్చడి వీడియోలు వస్తాయి. ఇక అవి చూసి దెబ్బలు తాకిన వాళ్ళకి కట్లు కడతారు, బెడ్ల మీద ఉన్న వాళ్ళకి సూదులు ఇస్తారు. డాక్టర్లు రాసిన మందుల ప్రిస్క్రిప్షన్ అర్థం కాకుంటే చాట్ జీపీటీలో స్కానింగ్ చేసి ఇదేందో డీకోడ్ చేయమని అప్పుడు అది తెలుసుకొని మందులు ఇస్తారు. గింత మంచిగా టెక్నాలజీ వాడుకున్నాక నర్సు కోర్సుల ఫండమెంటల్స్ తెలుసుకొని చదివి పరీక్షలు రాయాల్సిన అవసరం ఏమున్నా చెప్పురి. ఇట్లా నకలు కొట్టి పరీక్షలలో పాస్ అయిన వాళ్ళంతా మంచిగా నర్సులై భూమి మీద జనాభా తగ్గించేటందుకు తమ వంతు కృషి మస్తుగా చేయబోతున్నారు. వీళ్ళందరికీ ఆల్ the best చెప్పేద్దామా?
ఈ వరదల గోసలు ఏం చెప్పేటట్టున్నాయో అల్లా. మొగులకు శీద్రం పొడిచినట్టే వానలు పడే వరకు వాగులైతే అలుగులు వారుతున్నాయి, ఒర్రెలైతే బిర్రున దుంకుతున్నాయి, చెరువులైతే ఊర్లను ఊర్లనే ముంచేస్తున్నాయి. ఈ వరదలల్లా ఇల్లు చేరక నడమంత్రాన చిక్కినోళ్ళను పోలీసోళ్ళు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీం వాళ్ళు అంతా కలిసి కాపాడి వాళ్ళని ఇంటికి చేర్పించారట గిట్లా.
రేషన్ కార్డు మీద కాంగ్రెస్ సర్కార్ ఇచ్చే సన్నబియ్యం బాకుంటే కొండోలో వచ్చిన ఆపది కూడా బెండోలో తేలిపోతుందని మళ్ళా మళ్ళా నిజమే అయింది. రాజన్న సిరిసిల్ల జిల్లాకెళ్ళి దంచికొట్టిన వానలకు గంభీరావుపేట లింగన్నపేటకెళ్ళి పొలంకెళ్ళి పోయిన ప్రవీణ్ అయినటైనా అటే వాగుల చిక్కిండు. ఇక ఇంటోళ్ళకు ఫోన్ చేసి మతలావిచ్చిండట. ఎనిమిది గంటలు వాగుల చెట్టును పట్టుకొని గడి యొక్క గండమూలే గడిపిండట. ఎనిమిది గంటలు ఇక అట్లనే బిక్కు బిక్కు అనుకుంటున్నాడు. ఇక అర్ధరాత్రి ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ టీం వాళ్ళు పడవలేసుకొని పోయి ఒడ్డుకు చేర్చిర్రు ఇట్లా. ఇక నేను మళ్ళా ప్రాణాలతోటి బయటపడతా అనుకోలేదని కాపాడి తీసుకొచ్చిన రెస్క్యూ టీం వాళ్ళకు రెండు చేతులు ఎత్తి దండం పెట్టిండు అన్న.
మేము పశువుల మేపడానికి వెళ్ళినాము. మేము పోయి వచ్చేసరికి మొత్తం మన టైం మళ్ళీ రాకుండా ఎక్దమ్ సడన్లీ ఫ్లోర్ అయిపోయింది. మేము రాని పరిస్థితిలో అక్కడనే అయిపోయినాం. మేము నిన్న ఉదయం పది గంటల నుంచి అక్కడనే ఉండిపోయినాం. మేము బల్లంగడ్డ రిటర్న్ వచ్చేసరికి పది గంటల సమయం నుంచి అక్కడనే ఉండిపోయినాం. ఇది ఫస్ట్ టైం నేను చూసింది అయితే నా అనుభవంలో నలభై మూడు సంవత్సరాలు ఇది ఫస్ట్ టైం.
ఇక ఇక్కడ కథ ఇట్లుంటే గిట్లనే పొలంకెళ్ళి పోయి రాత్రంతా అటే వాగులో చిక్కిన ముగ్గురు రైతులను కూడా ఎస్డీఆర్ఎస్ టీం వాళ్ళు పోయి కాపాడి ఇంటికి తీసుకొచ్చిర్రు. ఎమ్మెల్యే సాబ్ దగ్గరుండి ఆఫీసర్లను ఉరికిచ్చి రైతులను ఇంటికి రప్పించిండు. ఇక నిర్మల్ జిల్లా లక్ష్మణశాంద మండలం మునిపేలికెళ్ళి గొర్రెల మేప పోయి గోదాట్ల చిక్కిండు ఈ తాత. ముచ్చట తెలవంగానే ఎన్డీఆర్ఎఫ్ రెస్క్యూ టీమును ఎంబడి తీసుకుపోయింది జిల్లా ఎస్పీ జానకి షర్మిల మేడం. గోదాట్ల చిక్కిన గొర్రెల కాపరి తాతను ఒడ్డుకు చేర్చినాక చేయి పట్టి నడిపించుకుంటా తీసుకొచ్చింది. ఇక మంచి చెడ్డలు అరుచుకున్నది ఎస్పీ మేడం. ఇక్కడ నిజామాబాద్ జిల్లా భీమ్గల్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ ఆలజ్జుడు ఎట్లున్నదో. ఇక కప్పలవాగు పక్క పొంటే ఉండే వరకు ఎక్సైజ్ ఆఫీసును అమాంతం మింగినట్టే వచ్చింది వరద. పోలీస్ స్టేషన్ ఫస్ట్ అంతరం దాకా మునిగే వరకు ఎక్సైజ్ పోలీసు వాళ్ళనే రెస్క్యూ చేసేటట్టు అయింది కథ. ఇక కామారెడ్డి జిల్లా సమరంపల్లి కాడున్న గిరిజన సంక్షేమ హాస్టల్ను కూడా వరద ముంచెత్తే వరకు మూడు వందల యాభై మంది పిల్లగాళ్ళు గజగజ వణికిపోయారు. రెండొద్దుల సంధి వరదలనే నానిరు పిల్లగాళ్ళు. పెద్ద తాడు పట్టుకొని పిల్లగాళ్ళను జబ్బ మీద ఎక్కించుకొని ఇక ఈతొచ్చిన వాళ్ళు బయటకు తీసుకొచ్చి ఎవరి ఇళ్ళకు వాళ్ళని దోలిర్రట.
ఇక సిద్దిపేట సింగారం చూడురు ఎట్లున్నదో. కోమటి చెరువు తీగల బ్రిడ్జిని దాకింది వరద. సరంపులున్న ఇండ్లన్నీ వరదల మునకలేసినాయి. రాకపోకలు మొత్తం బంద్ అయిపోయినాయి. ఈడ తెలంగాణలోనే కాదు, అటు ఆంధ్రాలో కూడా వరదలతోటి అరిగోసలు పడుతున్నారు జనం. అల్లూరి జిల్లా ముంచంగిపట్టు మండలం లక్ష్మీపురంకెళ్ళి వాగులు వంగే వరకు ఎటు కదలకుండా అయిపోయారు జనం. బ్రిడ్జి కడితే మాకు ఇట్లా వరద వచ్చినప్పుడు తిప్పలు లేకుండా ఉండేదని గిరిజనులు మండిపడుతున్నారు.
గత వారం రోజుల నుండి భారీ ఎత్తున వర్షాలు పడడంతో పీఎం ధర్మం ద్వారా బ్రిడ్జి గ్రాంట్ అయినా కూడా మంజూరైనా కూడా ప్రభుత్వం ఈ రోజు వరకు ఆ బ్రిడ్జి నిర్మాణం చేయకపోయేసరికి ఈ రోజు అంత కష్టం మీద గ్రామస్తులందరూ కూడా నడదాటే కార్యక్రమం జరుగుతుంది.
ఇక చాలా జాగాలలో పంటలన్నీ వరదపాలు అయిపోయినాయి. కళ్ళ ముంగట పంట నీళ్ల పాలు అయ్యే వరకు కళ్ళల్లో నీళ్లు తీస్తున్నారు రైతాంగం కూడా.
నేను కవిని కాదన్న వాడిని కత్తితో ఓడుస్తా, నేను రచయిత్రిని కాదన్న వాడిని రాయెత్తి కొడతా అనేది ఏదో సినిమాల డైలాగ్ ఉంటుంది కదా. సేమ్ అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కాక కూడా గట్నే ఉన్నాడు. నేను శాంతిదూత కాదన్న వాళ్లకు శాంక్షన్లేస్తా, నేను యుద్ధాలు ఆపలేదన్నోళ్ళ మీద బాంబులేస్తా, నాకు నోబెల్ ప్రైజ్ ఇయ్యొద్దన్నోళ్లను రాయెత్తి కొడతా అన్నట్టే పాట పాడుతుండు. గుర్తించి ఇచ్చేదాన్ని ప్రైజ్ అంటారు, అడుక్కొని తెచ్చుకుంటే బిచ్చమంటారని ఆ నోబెల్ ప్రైజ్ వాళ్ళు కూడా నొసలు కొట్టుకుంటున్నారట.
ప్రపంచ శాంతి దూత అని నన్నే విలువాలే, దేశాల నడుమ యుద్ధాలని నేనే ఆపిన కాబట్టి నాకే నోబెల్ శాంతి బహుమతి ఇయ్యాలని, జాతరలో చూసిన కారు బొమ్మను కొనియాలని పోరడు కిందపడి బొర్రుకుంటా మంకుపట్టు పట్టి ఏడిచినట్టే అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కాక కూడా గట్లనే అల్లాడిపోతున్నాడు. ఇక మన గురించి గొప్పలు చెప్పురా అని అదుర్సు సినిమాల బ్రహ్మిసారు ఎన్టీఆర్ అన్నను పక్కకు పెట్టుకున్నట్టే పాకిస్తాన్ అసొంటి తోకలతోటి ట్రంప్ జిందాబాదు, ట్రంప్ జిందాబాదు, ఆయనకే నోబెల్ ఇయ్యాలని లేఖలు రాపిచ్చి జిందాబాదులు కొట్టించుకొని లేని బిల్డప్లు కొట్టించుకుంటున్నాడు. ఇక మొన్నటికి మొన్న నార్వే ప్రెసిడెంట్ కూడా ఫోన్ చేసి నాకు నోబెల్ ప్రైజ్ ఇయ్యాలని నువ్వు కూడా కమిటీ వాళ్ళకి చెప్పాలని కన్ను కొట్టి అడుక్కోబట్టిండు. ఇక రాజుగారి గుర్రం బాంబేసిందంటే ఆహా బాంబు ఓహో బాంబు అని ఆయన కిందున్న అనుచర గణమంతా తెగబొగిడినట్టు ట్రంప్ క్యాబినెట్ కూడా ఆహా ట్రంప్ ఓహో ట్రంప్ మీ అంతటోళ్ళు లేరని తెగ భజన డప్పులు కొట్టి తీర్మానం చేసిరు. ఇక అమెరికా రాయబారి స్టీవ్ విట్కాఫ్ అనేట ఆయన అయితే ఎంత మాట ఎంత మాట, నోబెల్ ప్రైజుకు మిమ్ముల మించినోళ్ళు ఈ దునియా మీద ఇంకెవరన్నా ఉన్నారా అని చెప్పి వితౌట్ చిడతలు భజన కీర్తన ఎట్లా ఆలపించిండో చూడురిగా. ఇక ఇదే క్యాబినెట్ మీటింగ్ లో ఎవ్వరు తగ్గొద్దన్నట్టు లేబర్ సెక్రటరీ లోరీ చావేజ్ అనేట ఆమె అయితే మా అన్న టైగర్ అని మనోళ్ళు ఫ్లెక్సీలు వేసుకున్నట్టే ఆమె ఆఫీస్ ముంగట అమెరికా కార్మికుల కోసం పుట్టిన దేవుడు ట్రంప్ అన్న అనుకుంటా పెద్ద ఫ్లెక్సీ ఏలాడదీసింది ఆఫీస్కి. ఇట్లా ఇట్లా క్యాబినెట్ మంత్రులు ఆఫీసర్లు ట్రంప్ కాకని ఇట్లా మునిగషెట్టు ఎక్కిచ్చే వరకు అష్ట వంకర్లు తిరగబట్టిండు కాక. అయితే ఈయన శకలు చూసి నోబెల్ ప్రైజ్ కోసం గీ శిలరకథలు వరుడేంది, మందిని గిమాలుడేంది, అసలు ఆయనకి ఎట్లిస్తారు నోబెల్ ప్రైజ్ అని అటు కమిటీలు కూడా కన్నెర్ర చేస్తున్నారు.
ఇక ఇంకో దిక్కు అమెరికాలో కాలిఫోర్నియా గవర్నర్ అయితే సొంత పబ్లిక్ నే గన్నులతోటి కాల్చిండు. గాయనకు శాంతి బహుమతి ఏందే, జనాలు నోటితోటి నవ్వరని మండిపడుతున్నాడు. అటు ఇజ్రాయెల్ విలేకరు కూడా ఆయనకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాల్సింది క్రిమినల్ కోర్టులో అని చెప్పి ఎక్రియబట్టిరు. ఈ అన్ని చూస్తుంటే ట్రంప్ కాక నోబెల్ పీస్ ప్రైజ్ ఆశలన్నీ పీస్ పీస్ అయిపోవాల్సిందేనా అని అనబట్టిర్రు ఈ కథ చూస్తున్న వాళ్ళంతా.
ఏంది దగ్గుటానికి తాగలనా ఎట్లా? దానికంటే ఇంత ఏ పాకు నీళ్ళు ఎచ్చ పెట్టుకొని తాగిందే నయమోళ్ళ. దగ్గుటానికంటేనే బెగడు పుచ్చుకుంటుంది ఈ కథ తెలిసినాక.
ఇగో ఇవన్నీ దగ్గు టానిక్లే అయినా కూడా పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. అగో టానిక్లు అమ్మినా పట్టుకుంటారా అనేరు. ఇవి పేరుకు దగ్గు టానిక్లే కానీ తాగిర్రు అనుకోరి ఫుల్ బాటిల్ వేసినంత మత్తు వస్తుందట. ఇక ఆ మత్తుకు అలవాటై నాకు ఈ దగ్గు మందే కావాలని మస్తు మంది కొనక తాగుతున్నారట. అందుకే సెంట్రల్ సర్కార్ ఈ దగ్గు మందును అంగట్లో అమ్మకుండా బ్యాన్ చేయించి బంద్ పెట్టించింది. అయితే డాక్టర్ మందుల చిట్టు మీద రాసిస్తే తప్ప ఈ దగ్గు మందు అమ్మొద్దని రూలు పెట్టింది. ఇక ఈ నడమ మత్తుకు అలవాటు పడ్డ మస్తు మంది ఈ దగ్గు మందు కావాలని అడ్డగోలుగా నీళ్లు తాగినట్టు తాగుతున్నారట. ఇక ఈ సంగతి ఎరకైపోయి ఎక్సైజ్ వాళ్ళు రైడింగ్ చేసి దొంగతనంగా మందులు అమ్ముతున్నోని అరెస్ట్ చేసిరు. నూట రెండు బాటిలు దొరకబట్టి సీజ్ చేసిరు. కోడిన్ ఫాస్ఫేట్ మందు అంటారట దీన్ని. అంగట్ల మత్తుకు అలవాటు అయిన వాళ్ళు ఈ మందే కావాలని అడిగే వరకు నూట తొంభై రూపాయలకు దొరికేదాన్ని మూడు వందల యాభై నాలుగు వందలకు కూడా అమ్ముకుంటున్నారట బద్మాషోళ్ళు. ఇక ఇవి ఎక్కువ తాగితే పెయ్యి లోపల కార్జాలు ఖరాబ్ అయిపోయి జల్దీగా గోడెక్కుతారట. ఫోటోకు దండబడు ఖాయమేనట. అందుకే దీన్ని నిషేధంలో పెట్టిరట. అయినా పిల్లగాళ్ళు తినే పిప్పరమేంటు చాక్లెట్లలోనే గంజాయి కలిపి అమ్ముతున్నారు. ఇక దగ్గుమందు పేరుతోటి దగా చేసుట్లు ఆశ్చర్యం ఏమున్నది కాదా? మత్తుగాళ్ళ నిడిచిపెడితే మట్టి తింటే మత్తు వస్తుందంటే అది కూడా తింటారు.
వినియోగదారులకి విజ్ఞప్తి, మీ బ్యాంకు వివరాలు, ఫోన్ నంబర్స్, ఓటీపీస్ అపరిచితులకి షేర్ చేయవద్దు. బ్యాంకు ఉద్యోగులు అలాంటి వివరాలను ఎప్పుడూ అడగరు. సైబర్ నేరగాలు మీ అకౌంట్లు ఖాళీ చేయడానికి పన్నాగాలు కావచ్చు అని ఇట్లా ఆ నడుమ ఫోన్ చేసినప్పుడు అలా ఒక గొంతు వినబడేది. ఈ నడుమ ఇనస్తలేదు ఎందుకో కానీ అట్లా ఎప్పటికీ చెవుల జోరీగ లెక్క యాజేయకపోతే చాలా కష్టమే ఉన్నది వల్ల సైబర్ దొంగల మోసాలకు బలి కాకుండా ఉండాలంటే.
చదువురాని వాళ్ళు వట్టిగానే మోసపోయేటోళ్ళు ఇదివరకు, కానీ ఇప్పుడు కాలమంతా ఉల్టా అయింది. చదువుకున్న వాళ్ళే ఎక్కువ మోసపోతున్నారు ఈ సైబర్ నేరగాళ్ళ ఉచ్చులవాడి. లింకులు నొక్కొద్దు, ఓటీపీలు చెప్పొద్దు, తెలియని వాళ్ళు ఫోన్ చేస్తే అడిగినా వివరాలు ఇయ్యొద్దు అని ఎంత చెప్పినా మళ్ళా మళ్ళా అదే సైబర్ దొంగలు అన్నీ వాళ్ళకు పిట్టలు లెక్కనే చిక్కుతున్నారు. ఇగో ఈ కౌంటర్లో కూర్చుండు చూడు, ఈసారి కూడా చదువుకుని మోసపోయేటోళ్ళ కేటగిరీలో ఎంటర్ అయ్యిండు లేటెస్ట్గా. కాక పేరు కట్టా జగన్నాథం అట. మహిబాద్ జిల్లా కురవి వీరభద్రస్వామి గుళ్ళె సీనియర్ అసిస్టెంట్ కొలువు ఎత్తుండట. నిన్న ఎవడో సైబర్ దొంగడు ఫోన్ చేసి, హలో మీ హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు మీద లిమిట్ పెంచుతున్నామండి, మీ కార్డు నెంబర్లోని చివరి నాలుగు నెంబర్లు ఇగో ఇవి అనుకుంటా నెంబర్లు కూడా చెప్పిండట. అయితే ఫోన్ చేసి నా కార్డు మీద లాస్ట్కున్న నాలుగు నెంబర్లు చెప్పిండంటే బ్యాంక్ కూడా అయి ఉంటాడని చెప్పి ఆయనత వాడు వాట్సాప్లో పంపించిన లింకు నొక్కి యాప్ డౌన్లోడ్ చేసుకున్నట. అంతేనా జగన్నాథం కాక?
నా వాట్సాప్కు లింక్ లింక్ పంపించడం జరిగింది. ఆ లింక్ ఓపెన్ చేయడం వల్ల ఆయన చెప్పిన విధంగా నేను లింకులన్నీ కొట్టడం వల్ల నాకు అందులో ఆరు లక్షల ఎనభై తొమ్మిది వేలు ఇంక్రీజ్ అయినట్టుగా చూపించింది హెచ్డిఎఫ్సి కార్డులో. నీకు ఇది ఇంక్రీజ్ సాయంత్రం క్లియర్ అవుతుందని చెప్పాడు. నాకెందుకు అన్ని బ్యాంకాలు అడగడం వల్ల డౌట్ వచ్చి నేను వెరిఫై చేసుకునేసరికి ఒక్కొక్క బ్యాంకులో డిడక్షన్ అవ్వకుంటూ ఉన్నది కాబట్టి నాకు డౌట్ వచ్చి నేను సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఆన్లైన్లో పోలీస్ స్టేషన్లో కూడా చేశాను.
ఇక అనుమానం వచ్చి కారెట్ల పైసలు చెకింగ్ చేస్తే అన్ని కారెట్లలో కలిపి తొమ్మిది లక్షల అరవై వేల రూపాయలు గీకి ఏనున్నగా గొండు కొట్టిండు ఆ సైబర్ దొంగోడు. అప్పుడు అర్థమైంది ఇక కురవి పోలీస్ టౌన్కు పరుగో పరుగు పెట్టొచ్చిండు ఇక.
ఈ సైబర్ నేరస్తులు అనేది బ్యాంకు నుంచి కానీ లేదా పోలీసు వారు అని చెప్పి కానీ ఇంకా ఏ ఇతర మార్గాల ద్వారా తమరి ఎవరికైనా సరే ఫోన్ చేసి లింకులు పంపిస్తాం, లేదా మీకు ట్రేడింగ్ చేస్తాం, లేకుంటే మీకు వెంటనే లాభాలు వచ్చేలాగా చేస్తామని చెప్పి ఎవరైనా సైబర్ నేరస్తులు లింకులు పంపించడం కానీ ఫోన్ చేస్తే కానీ ఎవరు కూడా దయచేసి స్పందించవద్దని చెప్పి మేము ఈ యొక్క మీడియా ద్వారా కోరుచున్నాం.
కానీ ఉర్రంగా చెప్పినా శివన పెట్టకుండా సైబర్ మోసగాళ్ళ మాటలు నమ్మి మోసపోవట్టే. మరి ఏడ నేర్చుకుంటుర్రో ఏడ ట్రైనింగ్ అవుతున్నారో కానీ జనాల మైండ్లను చదివినట్టే అల్కగా పల్టీ కొట్టించి పైసలు మాయం చేస్తున్నారు ఆ సైబర్ కేటుగాళ్ళు. పాపం ఎన్ని ఏళ్ళు కష్టపడితే మళ్ళా అన్ని పైసలు పోగేయాలి కాక జర ఎట్లన్నా రికవర్ చేసిరు సార్లు, పుణ్యం ఉంటుంది. కానీ కావాలంటే కురవి వీరభద్రస్వామి కాడ స్పెషల్ పూజలు చేపిస్తాడు మీకోసం.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.